Kartika పురాణము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Shri Skanda Padma పురాణాంతర్గత కార్తీక మహాపురాణము పారాయణంలో ఈరోజు మనం ఇరవై ఎనిమిదవ రోజు శుభ పారాయణమును ఆచరిస్తున్నాము. కార్తీక మాసం భగవంతుని అనుగ్రహం అత్యధికంగా లభించే పవిత్ర కాలం. ప్రతిరోజు మనం వినే ఈ పురాణ కథలు మన జీవితానికి శాంతిని, ధర్మాన్ని, భక్తిని నింపుతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు పవిత్ర పారాయణమును ప్రారంభిద్దాం. కార్తీక మాసంలో శివపార్వతుల సన్నిధిలో జరిగిన అనేక దివ్య చరిత్రలను స్కందుడు తన దివ్య వాక్కులతో ఋషులకు వివరించిన సందర్భం ఇదే. భక్తి, నిష్ఠ, సేవ, శ్రద్ధ ఇవన్నీ జీవితంలో ఎలా ఫలితమిస్తాయో ఈ రోజు కథలో మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఇరవై ఎనిమిదవ రోజు కథ. ఒకానొక సమయంలో దేవలోకంలో ఉన్న మహర్షులు భగవాన్ శంకరుని సన్నిధిలో భక్తిపథం గురించి ప్రశ్నించారు. ఓ దేవాదిదేవ, భక్తుడు ఏ విధమైన సులభమైన కార్యం ద్వారా మీ అనుగ్రహాన్ని పొందగలడు అని వినతి చేశారు. అప్పుడు భగవంతుడు శివుడు ప్రేమతో ఇలా అన్నారు. కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించిన భక్తుడు నన్ను ఎంతో సంతోషపరుస్తాడు. పారాయణం చేసిన, పురాణ కథలు విన్నా, తులసికి నీళ్లు పోసినా అవి అన్నీ మహాపుణ్యాన్ని తెస్తాయి. ఈ సమయంలో పార్వతీదేవి కూడా చిరునవ్వుతో ఇలా చెప్పింది. శుంభ నిశుంభ రాక్షసుల సంహారం సమయంలో నన్ను స్మరించిన వారు ఎలా కాపాడబడ్డారో అలాగే కార్తీకంలో శివుని స్మరించే ప్రతి భక్తుడు అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతాడు అని. అంతేకాక ప్రత్యేకంగా స్కందుడు ఇలా తెలియజేశాడు. భక్తుడు చేసే ప్రతి చిన్న పుణ్యకార్యం కూడా మనసుని శాంతితో నింపుతుంది. అది శివుని సన్నిధికి మరింత దగ్గర చేరుస్తుంది అని. ఇక ఇరవై ఎనిమిదవ రోజు ఫలశ్రుతి. ఈ రోజు పారాయణం శ్రద్ధతో విన్నవారు అతని ఇంటిలో ఆరోగ్యము, ఐశ్వర్యము, సౌఖ్యము నిలయమవుతాయి. పిశాచ భయము, దుష్ట దృష్టి, ఆపదలు, యాత్రధర్మము, శాంతి, సంతానము, విజయాలు అన్ని వరములై ప్రసాదమవుతాయి. ఇలా కార్తీక మహాపురాణంలో ఇరవై ఎనిమిదవ రోజు పవిత్ర పారాయణం ముగిసింది. ఈ పారాయణం మీ కుటుంబానికి శుభం, శాంతి, ఆరోగ్యము తీసుకురావాలని శ్రీ శివపార్వతి సమేత శ్రీమన్నారాయణను దీవించుగాక. రేపటి ఇరవై తొమ్మిదవ రోజు పారాయణంలో తిరిగి కలుద్దాం. హరహర మహదేవ్. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.